కర్ణ, రథాన్ని రథశాలలో పెట్టిరా వెళ్ళు.
కర్ణ, ఇవాళ నువ్వు పాండుపుత్రుల్ని రక్షించి రాజకుటుంబానికి ఇంకో ఉపకారం చేశావు.
అవును మహామహితాత్మ, పదే పదే తలుచుకుంటూ ఉంటే ఆ విషయం బాగా గుర్తుంటుంది. జ్ఞానులు అలాగనే చెప్తారు.
మొత్తం సమాజమంతా పరస్పరం ఉపకారం చేసుకుంటూనే ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి తనకి విధాయకమైన పనులు చేస్తూనే ఉండాలి. అదే ఉపకారం. ఎలాగంటే భవనంలోని ఇటుకలన్నీ తమ తమ స్థానాల్లో దృఢంగా ఉండి భవనానికి ఓ ఆకారం ఇచ్చినట్టుగా.
అయినా సరే భవనమందమంతా దాని కలశంలోనే ఉంటుంది కదా. ఏ రోజున భూమిలో కూరుకుపోయినా ఆ రాయి కలశంగా మారుతుందో అప్పుడు మీ ఈ సిద్ధాంతాన్ని ఒప్పుకుంటాను నేను. ప్రణామాలు.